మీడియా మిత్రులందరికీ నమస్కారం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తర్లుపాడు వజ్రోత్సవ వేడుకలు రెండు వేల ఇరవై నాలుగు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో స్థాపించబడి రెండు వేల ఇరవై నాలుగు మన పాఠశాల వజ్రోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. అపూర్వ విద్యార్థుల ఆర్థిక ఆర్థిక మరియు శ్రమదాన సహాయ సహకారములతో అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఘనంగా మనం వజ్రోత్సవ వేడుకల్ని నిర్వహించుకోబోతూ ఉన్నాం. కావున ఈ సందర్భంగా తర్లుపాడు ప్రింట్, ఎలక్ట్రానిక్ మరియు సోషల్ మీడియా మిత్రులందరికీ స్వాగతం పలుకుతూ ఉంది మన వజ్రోత్సవ వేడుకల కమిటీ. ఈ సందర్భంగా మీ అందరూ మన పాఠశాలను సందర్శించి మీ అపూర్వమైన సలహాలని, సూచనలని మరియు మన పాఠశాలలో జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలందరికీ తెలిసే విధంగా మీ సహకారాన్ని కోరుతూ ఉంది. కాబట్టి మీ అందరూ బుధవారం అనగా తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటలకు మన పాఠశాల ఆవరణలో మీడియా సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. ఇదే మీ అందరికీ మా ఆహ్వానం. సదా మీ సేవలో మొత్తం సుధాకర్, ప్రధానోపాధ్యాయులు మరియు వజ్రోత్సవ వేడుకల కమిటీ కన్వీనర్. జై హింద్.